ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో A అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఈ విషయాలను చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించినటువంటి బాధలు, నమ్మిన వాళ్ళ చేత ఎదురైనటువంటి మోసాలు, మీ లోపల దాచుకున్నటువంటి కన్నీళ్ళు, వీటిలో ఒక్కటి కూడా యాదృచ్ఛికం కాదు. మీరు పడినటువంటి ప్రతి కన్నీటి వెనుక ఒక దైవ నిర్ణయం ఉంది. మీరు భరించినటువంటి ప్రతి అవమానం వెనుక ఒక మార్పు దాగి ఉంది. మరి మీకు ఎన్నో తెలియనటువంటి విషయాల గురించి ఈరోజు మనం తప్పకుండా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే వీడియో చూసే ముందు ఓం దుర్గాయ నమః అని కమెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో స్వయంగా మీ దాకా వచ్చిందంటే భగవంతుడే మీకు ఒక మంచి సంకేతాన్ని అందివ్వబోతున్నాడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ వీడియోని ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని వినండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నటువంటి సమయానికి మీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేది ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. అలాగే మీ తలరాత కూడా మారబోయే సమయంగా మీరు భావించండి. ప్రశాంతంగా నిర్మలంగా ఈ మాటలను వినండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రత్యేకంగా చెప్పాలంటే ధనస్సు రాశి వారికి ఈ నెల రోజుల్లో ఈ అనే అక్షరంతో పేరున్న వారు మీ జీవితంలో వారి ద్వారా జరిగేటటువంటి మార్పులు, దైవ సంకేతాలు, కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించే హెచ్చరికలు, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మీ మనసులో మీ ఇష్ట దైవాన్ని ఒక్కసారి తలుచుకొని ఈ వీడియోలో చెప్పేటటువంటి మాటలను అయితే వినండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది అనే నిజాన్ని మీరు తెలుసుకోండి. అయితే మీ కష్టాల వెనుక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం గురించి ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఇతరుల రాశి కన్నా ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మక ద్రోహం ఎదుర్కొన్నటువంటి ఈ రాశి ధనస్సు రాశి. జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్పకనే చెప్తోంది, మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా, ఎంత నిజాయితీగా వ్యవహరించినా చివరికి మిమ్మల్ని తప్పుగా మాట్లాడుతున్నారు. కొంతమంది అయితే మీరు చేసినటువంటి సహాయం కనీసం గుర్తు పెట్టుకోకుండా మీరు చెప్పినటువంటి ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకొని మీపై నిందాపరూపంలో చేసి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఇది మీ తప్పు కాదు, మీ కర్మ కూడా కాదు. ఇది భగవంతుడు వేసినటువంటి ప్రణాళిక. మీపై ఉన్నటువంటి శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది. శని భగవానుడు నేరుగా ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇవ్వడు. ముందు పరీక్షిస్తాడు, ఓపికను పరీక్షిస్తాడు, ఎవరికి ఎంత బలం ఉందనేది తెలుసుకుంటాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో మీకు అన్నీ ఉన్నప్పటికీ కూడా మీకు సంతృప్తి లేకపోవడం, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలితాలు రాకపోవడం, చివరికి విసిగిపోవడం, ఇలా ఎన్నో రాత్రులు ఎవరూ లేనటువంటి సమయంలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి రోజులున్నాయి. ఎవరికి చెప్పుకోలేక ఆ బాధను గుండెలోనే దాచుకొని దిగమింగారు. బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నారు, లోపల పూర్తిగా విరిగిపోయినటువంటి మనస్సును పెట్టుకున్నారు. ఇవన్నీ చూస్తే భగవంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ నిజం ఏమిటంటే భగవంతుడు మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా సిద్ధపరిచాడు.
అయితే ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. చెప్పాలంటే మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవబోయేటటువంటి గొప్ప వ్యక్తులు. మీ జీవితంలో జరిగిన ప్రతి అవమానం మీకు అహంకారాన్ని తొలగించడానికి, మీలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని బయటకు తీసుకురావడానికి భగవంతుడు మీకు కొన్ని స్పష్టమైనటువంటి సంకేతాలను ఇస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు మీ దశలో కొన్ని కష్టాలను కూడా ముగించబోతున్నాడు. అయితే మీ మనసులో జరిగేటటువంటి అంతర్గత మార్పులు కొన్ని మీరు గమనించుకోవాలి. అంటే కొన్ని సంఘటనలతో మీ జీవితం అనేది మొదలవ్వదు. ముందుగా మీ మనసులో తెలియనటువంటి ఒక మార్పు మీకు వస్తుంది. మీ జీవితంలో ఎప్పుడూ లేనటువంటి ప్రశాంతత వచ్చిందని మీకు అనిపిస్తుంది. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా ఉంటున్నారు. ముందులాగా ప్రతి విషయానికి కూడా కోపంగా స్పందించడం లేదు. ఎవరు ఏమనుకున్నా కానీ మీ స్థితి అనేది నెమ్మదిగా ఉంటుంది. ఇది నిర్లక్ష్యం కాదు, గొప్ప పరిపక్వత. ముందు చిన్న విషయాలు కూడా మీ మనసు ఎక్కువగా బాధపడుతూ ఉండేది. ఇప్పుడు అదే విషయం మీకు ఎదురైనప్పటికీ మీ లోపల ఒక రకమైనటువంటి తెలియని శాంతి ఏర్పడుతుంది. బాధ ఉన్నా కూడా బయటకు చెప్పుకోవడం లేదు. ఇది మీ మనసు మీకు మంచి సంకేతం ఇస్తుంది. అయితే మిమ్మల్ని మానసికంగా స్థిరంగా బాగా ధైర్యం ఉంచిందని అర్థం. ఎందుకంటే మీరు పొందే అదృష్టాన్ని మోయడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి కదా. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి మార్పు ఏమిటంటే మీరు ఇకపై ఎవరికి కూడా మీ బాధలు చెప్పాలని చెప్పి అనుకోవడం లేదు. ఒకప్పుడు ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారులే అనే ఆశ మీకు ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా లేదు. ఇది నిరాశ కాదు, ఇది మీకు తెలియనటువంటి ఒక మార్పు. మీరు మీ మీదే ఆధారపడి నేర్చుకున్నారు. అయితే మీరు కష్టాల ముగింపు దగ్గరికి వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది, పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమంది ఎందుకో తెలియదు మీకు దూరంగా అనిపిస్తారు. ఇది సహజంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక కొత్త అధ్యాయంలోకి అడుగు పెట్టబోతున్నారు. పాత శక్తులు, పాత బంధాలు ఏవి కూడా మీతో రావు. కాబట్టి మార్పులన్నీ కూడా చాలామందికి అర్థం కావు. బయట వాళ్ళకి మీరు మారిపోయినట్లుగా అనిపిస్తుంది, కానీ నిజానికి మీ యొక్క నిజ స్వరూపం అదేనండి. ఏంటంటే మీకు మీరుగా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ కొన్ని మీ యొక్క ఆలోచనలు, మీ ప్రవర్తన, మీతో చేసేటటువంటి ప్రతి కర్మ ప్రక్రియ ఎలా ఉంటుందంటే మీరు మంచి చేయాలనుకున్నా కూడా ఎదుటి వ్యక్తులు చెడుగా ఆలోచిస్తూ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటారు. కాబట్టి మీకు చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి ఒక రక్షణ కవచం ఏర్పడబోతుంది. అది కూడా మీ చుట్టూ ఒక తెలియనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి బంధం. ఈ నెల రోజుల్లో మీరు ఒక దైవ పూజ చేయడం వల్ల ఏర్పరచుకుంటారు. ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీలో దాచుకుంటూ వచ్చినటువంటి మీకు ఒక దైవ సహాయం అనేది మీకు తోడుగా ఉండబోతుంది. అది మరెవరో కాదు, దుర్గాదేవి. దుర్గాదేవి యొక్క ప్రభావం అనేది మీ మీద పనిచేయడం మొదలవ్వబోతుంది. కాబట్టి మీరు గమనిస్తే ఇటీవల రోజుల్లో ఏదైనా అమ్మవారి పేరు ఎక్కువగా మీకు వినిపిస్తూ ఉండడం, అమ్మవారి యొక్క ఆలయాలు మీకు ఎదురు పడుతూ ఉండడం, ఎక్కడో ఒక చోట దుర్గాదేవి గురించి ఒక మాట అనేది రావడం, ఇటువంటివన్నీ కూడా యాదృచ్ఛికమైతే కాదు.
అమ్మవారి దృష్టి అనేది మీకు పడిందని చెప్పి ఆమె ఇచ్చేటటువంటి సంకేతం. అమ్మవారి కృప అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఆమె మీకు ఉన్నటువంటి నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. మీకు హాని చేసిన వాళ్ళను మీ దారి నుండి తొలగిస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ళ నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంత సహనం కలుగుతుంది, కానీ ఆ తర్వాత మీలో శాంతి ఏర్పడుతుంది. ఈ ధనస్సు రాశి వారు దుర్గాదేవి అనుగ్రహంతో ఒక్కసారి మీరు లేచారంటే మరలా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. ఎందుకంటే ఆమె ఇచ్చేటటువంటి శక్తి శాశ్వతం. మీకు ఇప్పుడు అదే శక్తి దక్కబోతుంది. మీ జీవితంలో కనిపించేటటువంటి కొన్ని సంకేతాల్లో మొదటి సంకేతం ఎలా ఉంటుందంటే కొన్ని కలల రూపంలో వస్తుంది. అంటే మీరు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు, కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి కలలు అయితే ఉంటాయి, మీకు అలా గుర్తుండిపోతాయి. అవి అమ్మవారి యొక్క దీపం కావచ్చు, సింహం కావచ్చు, ఎరుపు రంగు గుడి, గంట, ఏదైనా గంట శబ్దం, ఇవన్నీ కూడా కలలో కనిపించేటటువంటి దైవ సంకేతాలు. మీ కష్టాలు ముగిసే ముందు ఒక మంచి అంటే ఒక భగవంతుడు ఇచ్చేటటువంటి గొప్ప సంకేతాలు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే మీరు కోరనటువంటి చోట నుండి మీకు సహాయం రావడం. మీరు ఎవరిని కూడా అడగకుండా ఉండుంటారు. ఆ సందర్భంలో ఎవరో ఒకరు ముందుకొచ్చి మేము మీకు సహాయం చేస్తామని చెప్పి ఒక డబ్బు రూపంలోనూ మాట రూపంలోనూ సహాయం చేస్తారు. ఈ విధంగా కొన్ని సంకేతాలు మీకు కనిపిస్తే తప్పకుండా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం లభించినట్లే. ఇక కష్టాల ముగింపు దగ్గరలో ఉన్నారని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏ అనే అక్షరం పేరుతో ఉన్న వారి యొక్క జీవితంలో మీరు చేసేటటువంటి అంటే ప్రతి ఒక్క మాట మీ యొక్క బంధం అనేది చాలా ఎక్కువగా ప్రభావం చూపించబోతోంది. ఏ అనే అక్షరం కలవారు మీ జీవితంలోకి కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ అక్షరంతో ఉన్నవారు ఒక ఊర్లో ఉండవచ్చు, లేదంటే ఒక సంస్థగా ఉండవచ్చు, లేదా ఒక సంఘటనగా ఉండవచ్చు. కాబట్టి ఏ అక్షరం ద్వారా మీ జీవితంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయం అనేది చాలా బలంగా ఉండబోతోంది. ఈ నెల రోజుల్లో ముఖ్యంగా మొదట మీలో ఉన్నటువంటి భయం తొలగిపోతుంది. అది మీ భవిష్యత్తుకు పునాది. అలాగే ఒక మంచి దశలోకి మీరు అడుగులు వేస్తారు. కానీ మీరు ఏంటంటే వెనకాడతారు. ఇది నిజమా కాదా అని చెప్పి సందేహిస్తూ ఉంటారు. అసలు నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అని చెప్పి కొత్త సందేహాన్ని వ్యక్తం చేస్తారు. కాలక్రమేణా అదే మీకు కరెక్ట్ అనిపిస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు, మీ స్థానం ఇవన్నీ కూడా మారిపోతాయి. అయితే ఇది సాధారణమైనటువంటి మార్పు కాదు, మీ జీవిత స్థాయిలో వచ్చేటటువంటి మార్పు. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే కష్టాలు ఎంత ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇదైతే ఊహ కాదండి, అబద్ధం కాదు, మీకు అనుభవంలోకి రాబోతున్నటువంటి నిత్య సత్యం. కాబట్టి మీ ఇంటి తలుపు తట్టబోయేటటువంటి ఒక అనుకోనటువంటి వ్యక్తి వెనుక భగవంతుడి యొక్క ఉద్దేశం ఉంది. కాబట్టి మీ జీవితంలో ఒక కీలక దశకు మీరు వచ్చేసరికి భగవంతుడే ప్రత్యక్షంగా కనిపించాడు. కానీ ఏదో ఒక రూపంలో ఒక మంచి సందేశాన్ని మీకు వినిపిస్తాడు. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించినటువంటి సమయంలో ఊహించని విధంగా ఆ వ్యక్తి మీ ఇంటి తలుపు తడతాడు. అది స్నేహితుడు, బంధువు, లేదంటే పూర్తిగా కొత్త వ్యక్తి ఇలా ఎవరైనా కావచ్చు. కానీ అతను లేదా ఆమె తీసుకొచ్చే మాట, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను పూర్తిగా మారుస్తాయి. ఆ వ్యక్తి రాకముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి ఉంటుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి, ఆలోచన, గందరగోళం పెరుగుతాయి. ఇది ఆ వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకబోతోంది అనేది ఒక ముఖ్య సంకేతం.
కాబట్టి మీరు చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తుంటారు. ఎందుకంటే గతంలో మీకు ఎక్కువగా మోసాలు ఎదురయ్యాయి. కానీ ఈసారి వచ్చినటువంటి వ్యక్తి మోసం చేయడానికి కాదు, మీకు దారి చూపించడానికి వచ్చేటటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి మీకు మొదట ఆ వ్యక్తి సాధారణంగా అనిపించవచ్చు, కానీ వారు చెప్పినటువంటి మాటలే మీకు పదే పదే గుర్తుకొస్తాయి. కొన్ని రోజుల తర్వాత ఆ మాటలు మీకు అర్థమవుతాయి. ఓహో, పలానా వ్యక్తి పలానా సమయంలో నాకు ఒక మాట చెప్పాడు, అదే ఈరోజు మనకు ఉపయోగపడుతుంది అని మీకు మీరే రియలైజ్ అవుతారు. మీలో ఉన్నటువంటి అహంకారం బయటకు వస్తుంది. తర్వాత శాంతంగా కూర్చుని వాళ్ళు ఏం చెప్పారు, అసలు దేని గురించి చెప్తున్నారు, మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆలోచించడం మొదలు పెడతారు. మొదట ప్రాక్టికల్గా మీకు అనిపిస్తుంది, తర్వాత మీరు గమనిస్తే ఒక రకమైనటువంటి మార్పు అనేది మీ జీవితంలో వస్తుంది. ముందు మీరు భయపడినటువంటి విషయాలే తర్వాత మీకు భయం లేకుండా చేస్తాయి. తర్వాత మీకు అవసరమైతే ఎక్కడైనా కానీ మీ యొక్క ఆత్మబలం అనేది రెట్టింపు అవ్వడం చూస్తారు. ఈ ధైర్యం మీలోకి వస్తుంది. అది కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు తోడైనప్పుడే ఇక సహజంగా మీరు చాలా శాంత స్వభావాలు. కానీ ఎక్కువ కాలం అన్యాయం భరించినప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్ని మేలుకోబోతుంది. ఇది ఇతరులకు హాని చేయడానికి మాత్రం కాదు, మీ హక్కులను మీరే కాపాడుకోవడానికి, మీ జీవితం మీద మీరే నియంత్రణ తీసుకోవడానికి. మరి ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా కీలకంగా ఉంటాయి. మీ మాటకు విలువ అనేది రెట్టింపు అవుతుంది. అలాగే కుటుంబ పరంగా కూడా శాంతి, అలాగే మీ సమయాన్ని శక్తిని వృధా చేసుకోకుండా భగవంతుని వైపు మక్కువ చూపించండి. అంటే మీ సమయాన్ని పూర్తిగా భగవంతుడి వైపు దృష్టి పెట్టేలా చూడండి. ఇది మీ బాధ్యత. మీకేంటంటే ఈ నెల రోజుల్లో చక్కగా మీకు కలుసుబాటుగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కలగబోతుంది అని చెప్పి తెలుసుకున్న తర్వాత తప్పకుండా మీరు అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, లేదంటే అమ్మవారి గురించి ఎక్కువగా అమ్మవారికి సంబంధించినటువంటి కథలు వినడము, ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా మీకు కలుగుతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఒక చిత్రమైనటువంటి దశ రాబోతుందని గుర్తుంచుకోండి. పాత జ్ఞాపకాలు మరలా మరలా మీకు గుర్తుకు రావడం మర్చిపోయాయి అనుకున్నటువంటి సంఘటనలు కూడా, వ్యక్తులు కూడా ఒక్కసారిగా మీ మనసులోకి గుర్తుకు రావడం, ఇవన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, ఆ బాధను బయటకు తీసి మరలా మిమ్మల్ని శుద్ధి చేయడానికి. భగవంతుడు ఏంటంటే కొంతమంది వ్యక్తులను దూరం చేసినా మళ్ళీ తిరిగి ఆ వ్యక్తులను మీతో కలపడానికి కొన్నిసార్లు మీతో చాలా రకాలుగా నాటకాలు ఆడిస్తూ ఉంటాడు. కొంతమందికి కన్నీళ్ళు వస్తాయి, కొంతమందికి మౌనం పెరుగుతుంది, కొందరికి ఒంటరిగా ఉన్నామని చెప్పి బాధపడుతూ ఉండే వ్యక్తులు ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఆ బంధమే ప్రధానం. ఆ బంధంతోనే మా జీవితం అనుకున్న వారు ఉంటారు కదా, అటువంటి వ్యక్తులకు తిరిగి మరలా ఆ భగవంతుడు అవకాశాన్ని ఇస్తాడు. అంతేకాకుండా మీ మనసు కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. మీరు నిజమైనటువంటి మార్పును కళ్ళారా చూస్తారు. అంతేకాకుండా వ్యాపారంలో ఎన్నో రకాల మార్పులు మీకు కనిపిస్తాయి. అనుకున్నటువంటి లాభాలు మీరు పొందడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ పరంగా, సినీ రంగ ప్రవేశం, రాజకీయం, ఇలా అన్ని రంగాల వారికి కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో చాలా రకాల మార్పులు అనేవి మీ జీవితంలో కలగబోతున్నాయి. అమ్మవారి అనుగ్రహంతో మీరు చాలా పాజిటివ్ ఎనర్జీని మీలో నింపుకోబోతున్నారు. అలాగే ఈ రోజుల్లో మీరు చేసినటువంటి మాటలు మీ భవిష్యత్తుపై మరింత ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అందుకే ఈ రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో అనవసర వాదనలకు దూరంగా ఉండండి. కోపం పెట్టుకోవడం, ఇతరులను తప్పు పట్టడం మానండి. ఎందుకంటే ఈ నెల రోజుల్లో మీ మానసిక స్థితి ఎలా ఉంటుందో మీ రాబోయే కాలం నిర్ణయిస్తుంది. భగవంతుడు మీ ఆలోచనలను గమనిస్తాడు కాబట్టి ముఖ్యంగా మీరు మీ మనసులో బలంగా మంచి ఆలోచనలు వచ్చేలా చూసుకోండి. అది ఉద్యోగమా, వ్యాపారమా, లేదంటే నివాస మార్పా, ఇలా ఏదైనా కానీ మీ జీవితంలో మార్పులు జరగవచ్చు. కాబట్టి ఇది భవిష్యత్తుకు సూచన. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి మాసం ముగిసేలోపు మీ జీవితం పూర్తిగా మారుతుంది. అలాగే తప్పకుండా మీ జీవితంలో కొత్త అధ్యయనానికి మీరు పునాది వేసినట్లు అవుతారు. ఇక ఈ నెల రోజుల్లో వారి జీవితంలో నెమ్మదిగా ఉన్నటువంటి ఆర్థిక మార్పులన్నీ కూడా ఒక్కసారిగా విజృంభిస్తాయి. అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం దిగజారకుండా ఆపేటటువంటి గీత అమ్మవారు గీస్తుంది. ఇకపై మీరు పడిపోరు. కష్టాలు పూర్తిగా పోకపోయినా అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. కాబట్టి ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు మీకు కనిపించడం వలన నూతనంగా మీకు తెలియనటువంటి ఉత్తేజం కలుగుతుంది. మీ మనసుకు వెంటనే భవితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో మీరు చాలా మంచి విషయాలపై దృష్టి సారిస్తారు. అలాగే ఈ నెల రోజుల్లో ప్రధానంగా గమనించినట్లయితే ఏ అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తితో మీ బంధం అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. మీ ఆత్మగౌరవం మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే ఈ నెల రోజుల్లో మీ దిశ మారుతుంది. నెమ్మదిగా ఖచ్చితంగా మారుతుంది. ఇది ఊహ కాదు, భగవంతుడు మీకు రాసినటువంటి గొప్ప మార్గం. ఉద్యోగ జీవితం మంచి గుర్తింపు వస్తుంది. అది శాశ్వతంగా ఉండే దిశగా మారుతుంది. మీ ఉద్యోగ జీవితం ఎప్పుడు కూడా మీరు సులభంగా సాగించలేకపోయారు. కానీ రాబోయే రోజుల్లో మాత్రం మీరు చేసినటువంటి కష్టానికి తప్పకుండా మీ పై అధికారుల నుండి మరింత ఎక్కువగా గౌరవాన్ని పొందుకుంటారు. అలాగే మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కూడా మీతో మాట్లాడాలని చెప్పి పదే పదే ప్రయత్నిస్తూ ఉంటారు. మీ మాటకు విలువ లేని చోట ఇప్పుడు మీ మాటకు రెట్టింపైనటువంటి విలువ పెరుగుతుంది. మీ మనసులో తెలియనటువంటి ఉత్సాహం ప్రారంభమవుతుంది. అయితే ఈ నెల రోజుల్లో మీరు దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయాన్ని సందర్శించండి. అలాగే మీకు ఒకవేళ దుర్గామాత యొక్క ఆలయం లేకపోతే మీ గ్రామ దేవతనైనా సందర్శించండి. ఆ అమ్మవారి రూపాన్ని మీ యొక్క గ్రామ దేవతలోనే చూసుకోవాలి. అయితే గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి చక్కగా నిమ్మకాయల మాలను కానీ లేదంటే అక్కడే కూర్చొని లలిత సహస్రనామాన్ని పారాయణం చేయండి. ఈ నెల రోజులు నిత్యం ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది, ఆధ్యాత్మిక ఎదుగుదల పెరుగుతుంది, ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది మరియు అంతర్గత బలం మరియు ధైర్యం, ప్రేరణ పొందుతాయి. మీకు రిజల్ట్ ఆలస్యంగా వచ్చినా కానీ మీకు గుర్తింపు మాత్రం శాశ్వతంగా ఉండేలాగా అమ్మవారు చూపిస్తుంది. అలాగే అమ్మవారి గుడిలో రాహుకాలంలో నిమ్మకాయల దీపాలను వెలిగించడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఇంట్లో కూడా అమ్మవారి రూపాన్ని చక్కగా అమ్మవారి చిత్రపటం ఉంటే పెట్టుకొని చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ కానీ అమ్మవారికి మందార పూలు సమర్పించడం, అలాగే బెల్లం పానకం కానీ ఇటువంటివి చేసుకోండి. ఈ విధంగా చేసి చూడండి.
మీ జీవితంలో మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. నష్టాల నుండి నిలకడ వైపు మీ ప్రయాణం మొదలవుతుంది. అలాగే డబ్బు విషయంలో కూడా చాలా రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీ జీవితం మరింత ఎక్కువగా అందరికంటే కూడా గొప్పగా ఉండకపోయినా మీకు ఏ విధంగా అయితే మీరు కావాలి అని చెప్పి ఊహగా కలలు కన్నారో ఆ విధంగా అయితే తప్పకుండా ఉంటుంది. మీకు ఏదైతే అవసరమో ఆ అవసరాన్ని తీర్చడానికి భగవంతుడు తప్పకుండా సహకరిస్తాడు. ముఖ్యంగా దుర్గాదేవి చాలా చక్కగా మీకు సహకరిస్తుంది. కాబట్టి ఈ పరిస్థితిని మీరు ఉపయోగించుకోండి. అలాగే ఈ నెల రోజుల్లో గోమాతను సేవించండి, అబద్ధాలు ఆడకండి, నెమ్మదిగా ఉండండి, మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండండి. ఈ విధంగా వచ్చినటువంటి మార్పులు మీ జీవితంలో ఎన్నో రకాలుగా మిమ్మల్ని మరింత బలవంతుడిగా చేస్తుంది. ఎవరి మాటలైనా వెంటనే నమ్మేటటువంటి స్వభావం మీకు తగ్గుతుంది. మీరు చేసేటటువంటి చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద సహాయంగా మారుతుంది. అలాగే పాత అప్పులు కూడా పూర్తిగా తీరిపోయేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఎవరో ఒకరు ఇచ్చినటువంటి ఆర్థిక సలహా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఆ సలహాను మీరు తప్పకుండా ఉపయోగించుకోవాలి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ధనస్సు రాశి వారికి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, అలాగే దుర్గాదేవి అమ్మవారిని ఎలా పూజించుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.